హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక కమ్మనైన రెసిపీ సింపుల్ వేలో చూపించబోతున్నానండి. పచ్చిశనగపప్పు బెల్లం కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉండే బెల్లం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా లేకపోతే ప్రసాదాలకు రెడీ చేసుకోవాలన్నా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు తీపి తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు బెల్లం కాంబినేషన్లో ఎలా రెడీ చేసుకోవాలో పాయసాన్ని చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక కప్పు నిండుగా పచ్చిశనగపప్పు నానబెట్టి పక్కన ఉంచానండి. ఇలా నానబెట్టుకోవడం ద్వారా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే ఆ ఒక కప్పు పచ్చిశనగపప్పుకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా అప్పుడే నానబెట్టి పక్కన ఉంచానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇవి ఇలా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ కప్పుతో నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు అయితే హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని నీళ్ళన్నీ వంపేసి కుక్కర్లో వేసేద్దామండి. పచ్చిశనగపప్పు అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఆ కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ కాకుండా. అలాగే మూడు విజిల్లు రానిచ్చి పక్కన పెట్టుకుందాము. మనకి కరెక్ట్గా ఎక్కువ మెత్తగా కాకుండా కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. జీడిపప్పు, బాదం, కిస్మిస్ అనమాట. ఇవన్నీ కూడా మనము బాగా ఎర్రగా దోరగా వేయించుకుందాం. చూసారు కదా, ఆ విధంగా వేగితే సరిపోతాయి. గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు శనగపప్పుకి ఒకటిన్నర కప్పు వరకు నేను బెల్లం తీసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం కొద్దిగా ఒకటి ముప్పావు కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఒకటిన్నర కప్పు వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. జస్ట్ ఇది బెల్లం కరిగితే సరిపోతుందండి. మనకేమి కొంచెం తీగ పాకం అలాగేం రావాల్సిన అవసరం లేదు, ఎలాంటి పాకం, జస్ట్ కరిగితే సరిపోతుంది. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా బెల్లాన్ని కరిగించుకుందాము. ఇప్పుడు ఒక స్టైనర్ తీసుకుని టీ స్టైనరు దాంట్లోకి వడకట్టేసుకుందాము. మనకి ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుందాము. ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఏ డౌట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పాయసం చేసుకో ఏ గిన్నె అయితే వాడతారో దాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని ఈ బెల్లం సిరప్ అంతా కూడా మనం గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు మంటని లోలో పెట్టేసుకొని ఇప్పుడు ఇది కూడా ఉడికిందని చూద్దామండి. చూసారు కదా, మనకి పచ్చిశనగపప్పు సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఎక్కడ చెదిరిపోకుండా బెళ్ళ బెళ్ళగానే ఉన్నాయి, ఉడికిపోయాయి. బెళ్ళ అనేది చెదరలేదనమాట. సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఒక కప్పుకి మీరు మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయి చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా మనకి బాగా ఉడికిపట్టింది కాబట్టి బెల్లం సిరప్ కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకున్నాము పచ్చిశనగపప్పు సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో నుంచి మీడియంలోకి పెట్టేసుకోండి. అలా కలుపుకుంటూ ఉందాము వన్ మినిట్ పాటు, అడుగంటకుండా మనకి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను రెండు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నానండి. అంటే ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు నేను పాలు తీసుకున్నాను. కాచిన పాలు కాచిన పాలు తీసుకుంటున్నాను. మంటని హైలో పెట్టొద్దండి, అలాగే లోలో పెట్టుకోవద్దు. అలాగే కలుపుతూ ఉండాలి. వన్ మినిట్ పాటు అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే మనం ముందుగానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించు వేసుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఎలర్జీ పౌడర్ని ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇదంతా కూడా మనము మరో వన్ మినిట్ పాటు కలుపుకుంటూ చేసుకోవాలి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఈ విధంగా చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా పాయసం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా వస్తే సరిపోతుందండి. మనకి పాయసం చల్లారినా గట్టిగా కాదనమాట. చూసారు కదా, ఆ విధంగా ఉండేలాగా చూసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేను. టేస్టీ టేస్టీ అయిన శనగపప్పు బెల్లం పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా రెడీ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.